హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీషో నుంచి అయితే ఒక ఫైవ్ డ్రెస్సెస్ తెప్పించాను. అవి ఈరోజే వచ్చాయి. నిన్న రెండు వచ్చాయి, ఈరోజు మూడు వచ్చాయి. అవి ఏంటో మీకు ఒకసారి చూపిస్తాను. ఇది ఎల్లో టాపు, ఇది ఇంకా ఇది ప్యాంటు, ఇంక ఇది చున్నీ. చున్నీ అయితే ఫ్లోరల్ ఇచ్చాడు, ఫ్లోరల్ డిజైను ఇది ఒకటి. నెక్స్ట్ ఇంకా నాకు ఇది చూడగానే బాగా నచ్చింది అనమాట. నేవీ బ్లూ మీద కృష్ణ బ్లూ కలర్ అంటారు కదా, అది సైడ్లో ఏమో ఇట్లా బార్డర్ వచ్చేసింది. Front and back zari type border, హ్యాండ్స్కి ఎడ్జ్లో కూడా ఇచ్చారు బార్డరు. ఇది కూడా నెక్ వచ్చేసి బోట్ నెక్ వచ్చేసింది, చిన్న బటన్ ఇచ్చారు. ఇది ఇదేమో ప్యాంట్, నేవీ బ్లూ ప్యాంట్ ఇచ్చేసారు. ఇంకా దీని దుపట్టా వచ్చేసి పైన ఈ బార్డర్ ఇచ్చారు కదా, బార్డర్ ఏ కలరు ఆ కలర్ బార్డర్ ఇచ్చారు. చుట్టూ అయితే జరీ బార్డర్ వచ్చేసింది, ఫోర్ సైడ్స్ కూడా చాలా నీట్గా ఉంది, చూసారు కదా. ఇంకా నెక్స్ట్ ఇది ఒక డ్రెస్సు, ఇది పీచ్ కలరు. ఇది ఫ్రంట్ ఎంబ్రాయిడ్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ అయితే ఇలా ఇచ్చారు, త్రీ బై ఫోర్ హ్యాండ్స్. ఇది పై టాప్. నెక్స్ట్ ఇది కింద పైజామా. ఇంకా దీని చున్నీ వచ్చేసి లావెండర్ కలరు, ఇది చున్నీ, ఇదొకటి. నెక్స్ట్ ఇవి నిన్న వచ్చాయి, బెనారస్ వర్క్ అనమాట. బెనారస్ క్లాత్ ఇది ఆ టైప్లో ఉంటుంది, కంప్లీట్గా బెనారస్ కాదండి. ఇది దుపట్టా, టూ సైడ్స్ కూడా వేసుకోవచ్చు, మనకి ఎటు సైడ్ నచ్చితే అటు సైడ్ వేసుకోవచ్చు అనమాట. దీని పై టాప్ వచ్చేసి ఇది, ఇది కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్, కింద బార్డర్ వచ్చేసింది జరీ బార్డరు, బెనారస్ వర్క్ ఇది. ఇంకా దీని ప్యాంట్ వచ్చేసి ఇది. నెక్స్ట్ లాస్ట్ డ్రెస్, ఇది కూడా కృష్ణ బ్లూ కలరు. దీని ప్యాంటు నేను చూపించట్లేదు. ఇంకా ఇది చున్నీ అంటే దుపట్టా, వైట్ ఎం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, ఫ్లోరల్ డిజైన్ అనమాట. చుట్టూతా ఇచ్చారు ఇట్లా ఫోర్ సైడ్స్ కూడా వేసుకొని ఒకసారి మీకు ఈ డ్రెస్లన్నీ కూడా చూపిస్తానులేండి నేను.
ఇవన్నీ స్మాల్ సైజు, ఒకటి మాత్రం మీడియం సైజు ఆర్డర్ చేశాను. ఆ డ్రెస్ ఏందో కూడా మీకు చూపిస్తాను. ఇది ఫ్రంట్ డిజైను, థ్రెడ్ వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇది కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్, కాకపోతే హ్యాండ్స్కి అయితే ఏం డిజైన్ ఇవ్వలేదు, ప్లెయిన్ ఇచ్చేసారు. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. ఓకేనా? ఇవన్నీ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఆఫ్ చేయి. ఇది ఫస్ట్ దుపట్టా వచ్చేసి ఇలా వచ్చింది. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా చూపించాను కదా. ఇది డ్రెస్ అయితే చాలా బాగుంది, స్మాల్ సైజు. ఇది సెకండ్ డ్రెస్. దుపట్టా వచ్చేసి లావెండర్ కలరు, ఇది వచ్చేసి పీచ్ కలరు. ఇది కూడా ఫస్ట్ ఇక్కడ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్కే, మల్టీ కలర్ అనమాట. చాలా బాగుంది. బయట మీకు సౌండ్స్ వినపడచ్చు, ఇగ్నోర్ చేయండి. ఈ డ్రెస్ ఇది లుక్ అయితే ఇది చాలా బాగుంది. Three by four hands, small size ఇది కూడా. Zari border, three by four hands. Front వచ్చేసి ఇట్లా వచ్చింది, బోట్ నెక్, చిన్న బార్డర్ ఇచ్చారు. ఇంకా దుపట్టా అయితే ఇది మొత్తం చూసారు కదా, దుపట్టా కూడా మొత్తం జరీ బార్డర్ వచ్చింది. ఇది కరెక్ట్ ఫిట్, స్మాల్ సైజ్ అన్నీ. ఒక్కటి మాత్రం మీడియం సైజ్ తీసుకున్నాను. ఒక పిక్ తినాను. ఇది fourth dress, yellow colour, mustard yellow ఏం కాదు, లైమ్ ఎల్లో కన్నా కొంచెం డార్క్గా ఉంది. ఇంకా చున్నీ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్, కాకపోతే చున్నీ కొంచెం చిన్నగా వచ్చింది, అంటే వెడల్పు తక్కువ ఉంది. బారుగా సరిపోయింది కానీ వెడల్పు తక్కువ ఇచ్చారు. డ్రెస్ అయితే బాగుంది. ఫ్రంట్ అయితే ఇట్లా రోప్స్ ఇచ్చారు కట్టుకోవడానికి. ఇంకా మొత్తం డ్రెస్ పీస్ అయితే ఇది. అయితే ఇది మీడియం సైజ్ ఆర్డర్ చేశాను, మీడియం సైజు సరిపోయింది. స్మాల్ సైజ్ అయితే చిన్నగా అయ్యేదేమో, ఎందుకో ఇది మీడియం సైజ్ ఆర్డర్ చేశాను. ఇంక ఇలా ఉంది డ్రెస్. డ్రెస్ వి అయితే ఇది. ఇంకొక డ్రెస్ ఉంది, అది కూడా వేసి చూపిస్తాను. లాస్ట్ డ్రెస్ వచ్చేసి అయితే ఇది. ఈ డ్రెస్కి ఒక ప్రత్యేకత ఉంది, ఏంటంటే నేను ఆర్డర్ చేసింది ఒకటి, వచ్చిన డ్రెస్సు ఒకటి అనమాట. అంటే కలర్ డిఫరెన్స్ వచ్చింది. ఇదేమో సీ గ్రీన్ కలర్ వచ్చింది, బెనారస్ డ్రెస్సు, చాలా బాగుంది. ముందు వర్క్ అయితే ఇట్లా వచ్చింది. ఇంకా నేనేమో మంచి మెరూన్ కలర్ ఆర్డర్ చేశాను. ఏమన్నా ఫెస్టివల్ సీజన్లో కానీ టెంపుల్స్కి ఏమైనా వెళ్ళినా కూడా చాలా యూజ్ అవుతుంది అనేసి మెరూన్ కలర్ ఆర్డర్ చేస్తే గ్రీన్ కలర్ వచ్చింది. ఇంకా నేను రిటర్న్ చేయడం ఎందుకనేసి ఇంకంటే ఉంచుకున్నాను అనమాట. ఇంక ఇది అయితే చున్నీ టూ సైడ్స్ కూడా వేసుకోవచ్చు. ఒకటి జరీ బార్డర్ ఇచ్చారు కదా, ఆ జరీ బార్డర్ ఇట్లా వేసుకోవచ్చు చున్నీ. లేదు అంటే డ్రెస్ కలర్ గ్రీన్ కలర్ ఉంది కదా, గ్రీన్ కలర్ కూడా వేసుకోవచ్చు.
ఇట్లా టూ షేడ్స్ అనమాట. మనకి ఇష్టం ఉన్న వైపు వేసుకోవచ్చు. చాలా బాగుంది. చా ఇంకా మెరూన్ కలర్ అయితే చాలా బాగుండేది అనిపించింది. నాని అన్నాడు కదా, ఇంకా సరే ఇంకోసారి ఆర్డర్ చేసుకుందిలే ఆ కలర్ అనేసి చెప్పారనమాట. ఇవి నేను మీషో నుంచి ఐదు డ్రెస్సులు అయితే తెప్పించుకున్నాను. ఈ డ్రెస్సులు ఎలా ఉన్నాయో కామెంట్లో షేర్ చేయండి. మీకు ఈ డ్రెస్ యొక్క డీటెయిల్స్ అవన్నీ కావాలంటే ఒక కామెంట్లో మాత్రం మీ ఒపీనియన్ షేర్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాయ్.